ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. జై శ్రీమన్నారాయణ. ప్రియ భగవద్బంధువులారా, మనిషి జీవితాన్ని మంచిగా నడపటానికి ఒక ఉత్తమమైనటువంటి బోధన జరిపే గ్రంథం భగవద్గీత. జీవితంలో ఎదురయ్యే ప్రతి అంశాన్ని కూడా మనకి భగవద్గీత ఒకసారి స్పృశిస్తుంది. అది ఎట్లా సాగుతుందో చెబుతుంది, ఎట్లా సాగిస్తే మంచిదో మనకి సూచన చేస్తుంది, రెండు మనకి చెప్తుంది. మనం చేసేటువంటి పనిలో కొన్ని మంచి పనులు ఉంటాయి, కొన్ని చెడ్డ పనులు ఉంటాయి. చెడ్డ పనులని ఎట్లా మానాలో చెబుతుంది, మంచి పనులని ఎట్లా చేయాలో చెబుతుంది. అయితే నిజానికి మనం చేసేటటువంటి చెడు పనుల మీద కర్తృత్వం పెట్టుకోవడానికి మనం ఒప్పుకోం, కానీ మంచి పనులనైతే వదిలిపెట్టడానికి కూడా మనం ఒప్పుకోం. ఆ కర్తృత్వాన్ని మన మీద పెట్టుకుంటాం మనం. ఏదైనా మంచి జరిగితే అది ఎవడో చేసినా, ఎవడు చేశాడురా దీన్ని అంటే మేమేనండి మేమేనండి అని ఎవడి మట్టికి వాడే ముందుకు వస్తాడు. చెడ్డ పని మనమే చేసినా ఎవడు చేశాడు అంటే ఎవడి మట్టుకు వాడే ఎవడి మట్టుకు వాడే అలా బిగుసుకుపోయి కూర్చుంటాడండి, వాడు వీడు అన్నట్టుగా. ఆంజనేయుడు సీతమ్మని చూసి వచ్చాడు. సముద్రం దాటి లంకలోకి వెళ్ళి వాళ్ళతోటి దెబ్బలాడి సమాచారం తీసుకుని రావణాసురుడిని చూసి తోక అంటించుకుని పాపం లంకంతా అంటించి మళ్ళీ ఆర్పుకుని మళ్ళీ అంత ప్రయాణం చేసి ఇంత కష్టపడ్డది ఆయనే. కానీ రామచంద్రుడి దగ్గరికి వానరులంతా వచ్చినప్పుడు మిగతా వానరులంతా ఎవరి మట్టుకు వాడే ఎవడి మట్టుకు వాడే అంతా చూసేసాను సీతని చూసేసాను సీతని ఎవడి మట్టుకు వాడే వచ్చి చెప్పేశాడు వాడు. అంటే మంచి పనిలో కర్తృత్వం ప్రతివాడు తన మీద పెట్టుకోవాలనుకుంటాడు. కానీ చెడ్డ పని ఏదైనా జరిగిన దాని గురించి అడిగితే ఏదైనా ఒకటి పగిలిపోయింది అనుకోండి, ఎవడ్రా పగలగొట్టింది అంటే నాకు తెలియదండి, వాడేదో చేశాడు వీడేదో చేశాడు అంటారు తప్ప అది తన మీద పెట్టుకోవడానికి ఒప్పుకోడు. నిజానికి మంచి పని మీద కర్తృత్వం నువ్వు పెట్టుకోవద్దు, చెడు పని మీద కర్తృత్వం నువ్వు పెట్టుకోవద్దు. ఇవి రెండూ నీకొద్దాయా? ఇవి రెండూ జరిగింది ప్రకృతి వల్ల కనుక ప్రకృతి మీద పెట్టు బాధ్యతని.
భగవంతుడు ముందర ఈ విషయాన్ని చెప్తున్నాడు మూడవ అధ్యాయంలో. అయితే ఒక్కొక్కసారి అట్లాగా కర్తృత్వాన్ని వాటి మీద పెట్టడంలో మనకి కాస్త అహంకారం అడ్డు రావచ్చు. ఎందుకంటే ఇదంతా నేను కదా చేసింది, నేను చేసిన దాన్ని దానికి ఎందుకు అప్పగిస్తా, వాడి మీద ఎందుకు అప్పగిస్తా నేను, ఇదంతా నేను చేస్తే నాకు కావాలి ఫలితం. అక్కడ ప్రమాదం వస్తుంది. ఎప్పుడైతే పని యొక్క కర్తృత్వాన్ని మనం తీసుకుంటామో ఫలభోక్త కూడా మనమే కావాల్సి వస్తుంది, ఫలాన్ని మనమే అనుభవించాల్సి వస్తుంది అన్నమాట. అది మంచిని అనుభవించడానికి మనకి ఓ పర్వాలేదు ఉంటుంది, కానీ చెడును అనుభవించాలంటే మాత్రం మనకి కాస్త బాధ కలుగుతూ ఉంటుంది. అర్జునుడికి యుద్ధం జరుగుతోంది, తను యుద్ధం చేసి దుష్టులని అణగార్చాల్సినటువంటి బాధ్యత కలిగినటువంటి వ్యక్తి. కానీ అమ్మో వీళ్ళని వాళ్ళని కనుక బాణాలతో కొట్టేస్తే వాళ్ళకంతా ప్రాణాలు పోతే వాళ్ళ ప్రాణాలు తీసినటువంటి ఆ దోషం నాకు ఏర్పడుతుంది కనుక నేను అసలు ఈ యుద్ధమే చేయను, మానేస్తానని కూర్చున్నాడు ఆయన. మామూలు వాడైతే ఆ మాట అనొచ్చు, కానీ అర్జునుడి యొక్క ఉద్యోగం అది కాదు అయింది. ఇప్పుడు ఒక డాక్టర్ గారికి హాస్పిటల్లో ఉండేటప్పుడు సర్జరీ చేయాలంటే సర్జరీ చేయడం కోసమనే ఉద్యోగం తీసుకున్న వ్యక్తిలాగా, యుద్ధం ఏర్పడ్డప్పుడు యుద్ధం చేయడం కోసమనే ఒక మిలిటరీలో ఉండేటువంటి ఒక వ్యక్తి ఉద్యోగంలో ప్రవేశించినట్లుగా, పరిపాలన సాగించేటటువంటి వ్యక్తులలో దోషం ఏర్పడితే వాళ్ళని దండించి, యుద్ధంతోటైనా దండించి వాళ్ళని సన్మార్గంలోనైనా పెట్టాలి, లేదా వాళ్ళని బాధ్యతలోంచి పక్కకి తప్పించనైనా తప్పించాల్సిన కర్తవ్య నిష్ఠ కలిగిన వాడుగా వచ్చాడు అర్జునుడు అక్కడికి. కానీ ఈవేళ ఆ పరిస్థితి ఎదురైనప్పుడు నేను యుద్ధం చేయ అని ఆయన ధనస్సు బాణాలు ముందర పారేసి కూర్చుంటే కర్తవ్యం ఏమి ఎలా చెయ్యాలి అనేది నేర్పాల్సినటువంటి బాధ్యత శ్రీకృష్ణుడు తీసుకున్నాడు. అంచేత ఆ బాధ్యతను అతను నేర్పడానికి రెండు రకాలుగా చేస్తానంటున్నాడు. నేనేదో యుద్ధం చేసేస్తా, నేనేదో వీళ్ళని చంపేస్తా, దానివల్ల వాళ్ళకేదో నష్టం వచ్చేస్తుంది, వీళ్ళకేదో నష్టం వస్తుంది, నువ్వెవడివా ఆ మాట అనడానికి? అది ఎవరు నిర్ణయం చేయాలి? యుద్ధం జరగాల వద్దా అనేది నిర్ణయం చేయాల్సినటువంటి పాలకులు నిర్ణయం చేయాలి, ఆ ప్రభుత్వం నిర్ణయం చేయాలి. వాడు చేయి అంటే నువ్వు చేయడమే నీ బాధ్యత. చేత వెనకాతలున్నవాడిని నేను కదా, నేను మానాలా చెయ్యాలా అనేది నిర్ణయం చేయాలి. లేదా మీ పెద్దవాళ్ళంతా కలిసి యుద్ధం జరగాల వద్దా అని నిర్ణయం చేశారు, జరగాలి అనే నిర్ణయం ఇదివరకే జరిగిపోయింది.
దాని తర్వాతనే సేనా సమీకరణ జరిగింది. వాళ్ళు పదకొండు అక్షౌహిణుల సైన్యాన్ని వాళ్ళు తెచ్చుకున్నారు, ఓ ఏడు అక్షౌహిణుల సైన్యాన్ని మీరు తెచ్చుకున్నారు. ఫలానా చోట యుద్ధం జరగాలి నిర్ణయం, ఫలానా సమయంలో యుద్ధం జరగాలి నిర్ణయం అయింది. అందరూ వచ్చి అక్కడికి వచ్చి కూర్చున్నారు. ఇప్పుడు వచ్చి కూర్చుని అందరూ శంఖాలు పూరించి అందరూ బాణాలు తీసుకుని ధనస్సులను ఎక్కువపెట్టి కూర్చున్న తర్వాత ఇప్పుడు నేను యుద్ధం చేయనని మానేస్తానంటావు, ఇది నీకు తగునా? ఇది తగదు అని చెప్ప. కర్తవ్యం ఒక్కొక్కసారి మనకి కష్టం అనిపించినా, ఒక్కొక్కసారి ఇష్టం అనిపించినా కర్తవ్యాన్ని పాటించి తీరవలసిందే. అయితే కర్తవ్యాన్ని పాటించినప్పుడు ఎవడు చేస్తున్నాడో వాడి మీద బాధ్యత పెట్టు, నీ మీద పెట్టుకోకు. ఇప్పుడు బాధ్యత ఎవరిది? ధర్మరాజు గారిది, లేదా మిగతా ఉండే ఆ పెద్దవాళ్ళది, వాళ్ళ మీద పెట్టేయి. నీ మీద బాధ్యత పెట్టుకోకు. నువ్వు కూడా అందులో వచ్చినటువంటి ఒక యుద్ధ వీరుడివి నువ్వు, నీ బాధ్యత ఏమిటో అది నువ్వు నిర్వర్తించవయ్యా. ఇది చెప్పాలి అర్జునుడికి. దానికోసం యుద్ధం ఆరం అంటే యుద్ధం చేయగలిగే సత్తా ఉంది అర్జునుడికి, సామర్థ్యం ఉంది. కానీ దాంట్లో ఉండాల్సినటువంటి ఆ భావం అది అతనిలో సరిగా ఏర్పడలేదు. పాపం ఒక రకంగా ఆయన కూడా అకృత్స్నవిత్తే అయ్యాడు, ఆయన అతత్వవిత్ అయ్యాడు ఆయన. కనుక అతన్ని తత్వవిత్తుగా తయారు చేయాలి, కృత్స్నవిత్తుగా మార్చాలి. దానికోసం సామర్థ్యం ఉంది కనుక ఉన్న సామర్థ్యంలో లోపాలు కనిపిస్తున్నాయి, వాటిని కాస్త సరిచేసే ఉద్యమం చేస్తున్నాడు శ్రీకృష్ణుడు. అతని ద్వారా లోకంలో ఉండే మనలాంటి వాళ్ళందరికీ కూడా కర్తవ్య పాలన ఎలా చెయ్యాలో మనకి నేర్పిస్తున్నాడు ఆయన. ఏమంటాను దీన్ని? ముందే చెప్పాడు మూడో అధ్యాయంలో, లోక సంగ్రహము అని పేరు పెట్టాడు దీనికి. లోక సంగ్రహమేవాపి సంపశ్యన్ కర్తుం అర్హసి అన్నాడు ఆయన. లోక సంగ్రహం అంటే ఏ ప్రపంచంలో మనం బతుకుతున్నామో ఆ ప్రపంచాన్ని మనకి తగ్గట్టుగా మనం తయారు చేసుకోవాలి. తయారైన వాళ్ళు ఉంటే వాళ్ళని తీసుకోవాలి, తయారు కాని వాళ్ళు ఉంటే తయారు చేసుకోవాలి, తయారు అవుతున్న వాళ్ళ లోపాలుంటే సవరించుకోవాలి. ఇది బుద్ధిమంతుడు చేయాల్సిన పని. శ్రీకృష్ణుడు ఆ బాధ్యతను తీసుకుని అర్జునుడికి ఉపదేశం చేస్తున్నాడు. బలి చక్రవర్తి బుద్ధిమంతుడు, మంచి దాత, ఎవడేదడిగితే వాడికి అది ఇచ్చేటటువంటి రకం ఆయన, వెనుచూడే చూసే అలవాటు లేనివాడైన. కానీ ఆ ఇచ్చేటటువంటి దాతృత్వంతో పాటు కాస్త కండబలం ఉండడం చేత మిగతా కాస్త తక్కువ వాళ్ళందరినీ కూడా చావగొట్టు కూడా లాక్కునే మనస్తత్వం కూడా ఉంది అతను.
ఇంద్రుడికి ఇచ్చినటువంటి భాగాన్ని వాడిని చావగొట్టి వాడి దగ్గర నుంచి లాగేసుకున్నాడు ఆయన. తను మాత్రం మంచి పనులే చేస్తున్నాడు. నువ్వు మంచి పని చేస్తున్నావా మరొక పని చేస్తున్నావా ప్రశ్న కాదు, వాడిది లాక్కుని నువ్వు చేయకూడదు కదా. ఏదో అత్తగారి సొమ్ము అల్లుడు దానం చేసినట్టుగా ఇంద్రుడు నువ్వెందుకు లాక్కోవాలి? కానీ లాక్కున్నాడు. ఇప్పుడు ఏం చేయాలి? దాతృత్వం అనే ఒక గుణం ఉంది, కానీ ఆ గుణంతో వీడు పాపం సన్మార్గంలోంచి కాకుండా అపమార్గంలో పడ్డాడు. వీడిని సన్మార్గంలోకి తీసుకురావాలి, ఇది భగవంతుడు దానికోసమని వాడి స్వభావానికి తగ్గట్టుగా తనని మల్ మలచుకుని వెళ్ళాడు ఆయన. తాను సాక్షాత్తు లక్ష్మీనాథుడు ఆయన, తనకేం లోపం ఏం లేదు ఆయనకి. తను ఎవరిని అడుక్కోవాల్సినటువంటి అవసరం లేదు. అవసరమైతే వాడు నాలుగు తన్నైనా మంచి మార్గంలో పెట్టచ్చు. కానీ వాడికి అడిగిన వాడికి లేదనకుండా ఇచ్చే లక్షణం ఒకటి ఉంది కనుక నేను అడుక్కునేవాడిని అవుతానన్నాడు. వాడి దగ్గరికి వెళ్ళాడు, మూడు అడుగులు అడుక్కున్నాడు. మూడు అడుగులతోటి ముల్లోకాలని కొలచి వాడికి ఉండాల్సినటువంటి భాగం ఏదో వాడికి అప్పగించాడు. మిగతా వాళ్ళకి ఇవ్వాల్సిందేదో వాళ్ళకి ఇచ్చాడని మనం బలిచక్రవర్తి కథని మనం వింటున్నాం. జానశ్రుతి అని ఒక మహానుభావుడు ఉండేవాడి. ఆయన కూడా ఒక చిన్న రాజు లాంటి వాడు. ఆయన బాగా ధనం ఉన్నవాడు. వాడు బాగా అడిగిన వారికి లేదనకుండా బాగా మంచి అన్నదానం చేస్తుండేవాడు, చాలా గొప్పవాడు. కానీ నేనింత అన్నదానం చేస్తున్నాను అని అహంకారం కూడా ఒకటి ఉండేది దాంతోపాటు వాడికి. అన్నదానం మంచిదే, కానీ చేస్తున్నాననే ఆ అహం బుద్ధి, అహంభావం, ఆ గర్వం, ఆ చేస్తున్నాననేటువంటి ఒక కర్తృత్వం తన మీద పెట్టుకుని చేయడం, ఇది తప్పు. నిజానికి చేసే పని మంచిది కనుక వాణ్ణి చేయనివ్వాలి, కానీ చేసే విధానం చెడింది కనుక దాన్ని సరిచేయాలి. ఇది భగవంతుడికి అనిపించింది. అందుకోసం ఆయన ఓ అందమైన ప్రయత్నం చేశాడు. ఆయన ఇంద్రుడికి అగ్నికి వీళ్ళిద్దరికీ కూడా రెండు పక్షులుగా, రెండు పావురాలుగా వెళ్ళి వాళ్ళకి కాస్త బుద్ధి చెప్పి రండ్రా అని పంపించాడు ఆయన. అవి రెండు వాడి మించి ఎగరడం ప్రారంభించాయి. మరి మంచి పనులు చేసేవాడి చుట్టూ ఒక ఆరా కూడా ఒకటి ఉంటుందండి, ఒక తేజస్సు యొక్క వలయం కూడా ఒకటి ఉంటుంది. వీడికి తేజో వలయం ఉంది ఈ జానశ్రుతి అనేటువంటి వ్యక్తికి. అది అలా తరంగిస్తూ కూడా ఉండేదిట. సరే, ఈయన ఒకరోజు మేడ మీద పడుకున్నాడు. ఆయన ఆ పైనుంచి రెండు పక్షులు ఎగురుతూ వస్తున్నాయి. ఇతనికి పక్షి భాష కూడా వచ్చును. ఆ ఎగురుతూ వచ్చే పక్షుల్లో ముందు వెళ్ళే పక్షిని వెనక పక్షి, ఏ హే హే భల్లాక్ష భల్లాక్ష పోకాయా, అక్కడ మంచి జ్వాల చూసావా, ఆ జ్వాలలో మనం కనుక పెడితే మాడిపోతాం, నో నో పక్క నుంచి వెళ్ళిపోదాం అంది.
ముందు వెళ్ళే పక్షి అందిటే వెనక పక్షితోటి, ఆ ఊరుకోవాయ్, ఈయనేం పెద్ద రైక్ కూడా ఏమిటి, వెళ్ళిపోయాయి రెండు. ఈయనకి ఆ పా భాష వచ్చు కదా, విన్నాడు ఈయన. తనకి అన్నదానం చేసి సంపాదించుకున్న ఇంత గొప్ప కీర్తి ఉంటుంటే నా కీర్తిని కూడా లెక్క పెట్టకుండా ఇంకో పెద్ద కీర్తి కలిగిన వాడు ఎవడో రైకుడు ఎవడో ఉన్నట్ట, వాడికి అలా వచ్చింది ఇది, దేన్ని చేసి వాడు సంపాదించాడు? నేను అన్నదానం చేసి ఇంత పెద్ద పేరు సంపాదించుకుంటే నెంబర్ వన్ అని నేను పేరు సంపాదించుకుంటే నాకంటే ఇంకోటి ఎవడో సంపాదించుకున్నవాడు ఉన్నాడు కనుక వాడేం చేసి సంపాదించుకున్నాడో చూద్దాం, మెరుగ్గా దాన్ని కూడా సంపాదిద్దాం అని అనుకుంటూ ఎంక్వైరీ ప్రారంభించాడు, ఎవడి రైకుడని. సరే, తర్వాత తెలిసింది ఆ రైకుడు అనేవాడు ఎక్కడో బండి కింద కూర్చుని పాపం వాడి ఒంటికి ఉండేటువంటి ఆ వ్యాధినేదో ఆయన గీక్కుంటూ కూర్చున్నట్టు ఆయన. వెళ్ళాడు ఈయన, అడిగాడు ఆయన. చూస్తే ఆయనేమో అడుక్కున్న మటం వాడిని తీసుకురండి రా అన్నాడు ఆయన. రాను పొమ్మన్నాడు. పోనీ డబ్బులు పంపిస్తానన్నాడు, రానన్నాడు. పోనీ నీకు ఎంత కావాలంటే అంత ఇస్తాను, సగం రాజ్యం ఇస్తా అన్నాడు. అక్కర్లేదు పొమ్మన్నాడు. అంటే వానికి కలిగిన ప్రభావం, వానికి ఉండేటటువంటి ఆ జ్ఞానం ఏదో తన రాజ్యం కంటే విలువైనదన్నమాట. కనుక తప్పకుండా ఆయన ఎంతెంత ఎంతెంత నాకు అక్కర్లేదుంటే వీడికి అంతంత అంతంత దుగ్ధ పెరిగిపోతుంది వీడికి. తన సర్వస్వం ఇచ్చేస్తానన్నాడు, అక్కర్లేదన్నాడు. దాంతో పాపం వాడు హతాశుడైపోయి భోరుమంటూ ఏడవడం ప్రారంభించాడు ఆయన. ఆ ఏడవటం వల్ల లోపల నుండి అహంకారం కాస్త కరిగి నీరైంది, బుద్ధి వచ్చింది, అతనికి తత్వాన్ని ఉపదేశం చేస్తాడు అని మనకి కథ చెప్తుంది. అంటే వ్యక్తి అన్నదానం చేయడం మంచి పని, కానీ అహంకారం చెడ్డది. నేనింత చేస్తున్నాననే గర్వం చెడ్డది. చేసే పనిని మనం నిరాశపరచకూడదు, కానీ వాడు చేస్తున్నట్టుగానే చేస్తూ ఉండనివ్వకూడదు. సన్మార్గాన్ని చూపించాలి, మంచి వైపు నడిపించాలి. వాడు సగం సగం తెలిసిన వాడు కనుక పూర్తిగా తెలుసుకోగలిగేటట్లుగా వాడిని తయారు చేయాలి. ఇది చేయాల్సిన పని. దేవతలు ఆ వేళ అగ్ని, ఇంద్రుడు పౌరాలుగా వచ్చి జానశ్రుతికి నేర్పాడు. భగవంతుడే స్వయంగా వామనుడై వచ్చి బలిచక్రవర్తికి నేర్పాడు. అర్జునుడికి ఈవేళ కర్తవ్య పరిపాలన చేయడంలో ఎన్నో రకాల ఇబ్బందులు వస్తూ యుద్ధాన్నే మానేస్తాననేటువంటి స్థితికి వచ్చాడు. కానీ అతన్ని కర్తవ్యం వైపు నడిపించాలి. అది ఒక్కొక్కసారి కష్టం అవ్వచ్చు, ఒక్కొక్కసారి సుఖంగా ఉండొచ్చు. యుద్ధం చేయడం కష్టం కావచ్చు. యుద్ధంలో ఎస్ తప్పనిసరిగా కొంతమంది ప్రాణాలు పోవడం కూడా తప్పదు, అటు ఇటు రెండు వైపులా కూడా తప్పదు.
కానీ ఒక మంచిని నడపటానికి, మంచిని లోకంలో స్థాపన చేయడానికి యుద్ధం అవసరమైనప్పుడు ఆ యుద్ధం చేయడానికి వచ్చినటువంటి వ్యక్తి యుద్ధాన్ని మానేసి నీతులు మాట్లాడతానని కూర్చుంటే ఎట్లా అక్కడ? అంచేత అతనికి కర్తవ్యం వైపు నడిపించేటటువంటి ఉద్యమం చేస్తున్నాడు. యుద్ధాన్ని మానేమనలేదు, ఆయనకి తెలిసినటువంటి జాలిని వదిలేయమని చెప్పలేదు ఆయన. కానీ ఎక్కడ చూపించాలి, ఎప్పుడు చూపించాలి, ఎట్లా చూపించాలి, ఇదైతే అతనికి చెప్పడం అవసరం. అందుకోసం మూడవ అధ్యాయంలో ఆయన, నాయనా నువ్వు అకృత్స్నవిత్తుగా ఉన్నావయ్యా, అంచేత బుద్ధిమంతుడైనటువంటి వాడు కృత్స్నవిత్ న విచాలయేత్, అలాంటి వాణ్ణి ఆ పని మానేసిపోయేటట్టు చేయకూడదు. కనుక నేను కూడా నువ్వు యుద్ధం మానేసిపోయేటట్టు ఒప్పుకోనయా. అలాని నువ్వు యుద్ధం చేసేటప్పుడు ఇష్టం వచ్చినట్టుగా స్వేచ్ఛగా ఎవరిని పడితే వాడిని సంహరించేటట్లుగా కూడా నేను ఒప్పుకోను. చేయవలసిన విధానం ఏమిటో నువ్వు తెలుసుకోవాలి. కర్తృత్వం నీ మీద పెట్టుకోకు. నువ్వు విజయం పొందినా నేనేదో సాధించానని అనకు. ఒకవేళ అపజయం కలిగినా అంగీకరించు, దానికి కర్తృత్వం నీ మీద పెట్టుకోకు. రెండిటికి నువ్వు కర్తవి కావు. నువ్వు దానికి ఆ సమయానికి తగినట్టుగా నువ్వు ప్రవర్తించవలసిన వ్యక్తివి తప్ప. ఇది అర్జునుడికి తను కర్తవ్యాన్ని బోధించే విధానంలో మానవ జాతికి కూడా ఆయన జీవించే విధానాన్ని చెప్తున్నాడు. రెండు రకాలుగా వదలాలని చెప్పాడు కర్తృత్వాన్ని. అందులో ప్రకృతి వైపు ఒకటి చెప్పాడు, రెండవది కూడా ఆయన చెప్తాడు ముప్పైవ శ్లోకం దగ్గర నుంచి. దాన్ని కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. జై శ్రీమన్నారాయణ.